బీఆర్ఎస్లో అవమానాలు తప్ప ఆదరణ ఏమీ మిగిలలేదు కేటీఆర్ను సిరిసిల్ల ఎమ్మెల్యేగా గెలిపించిన పాపానికి అవమానాలు తప్ప ఏమీ మిగిలలేదు సెల్ఫీలు దిగి ఇళ్లలో ఫోటోలు పెట్టుకోవడం మాత్రమే మిగిలాయి కాంగ్రెస్ ప్రెస్ మీట్లో కాంగ్రెస్ నేత మాజీ సర్పంచ్ నెవూరి వెంకటరెడ్డి అన్నారు సిరిసిల్లలో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అంకితభావంతో పార్టీకి కేటీఆర్కు పనిచేసినందుకు అనేక మందికి బిచ్చం బతుకు చేశాడని నాయకులు కార్యకర్తల కలకల తగిలి టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందన్నారు పదేళ్లు తాను తన భార్య ఎల్లారెడ్డిపేట సర్పంచ్గా టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి నష్టపోయారని అనేక అవమానాలకు గురయ్యారని అన్నారు సొంత డబ్బులు ఖర్చు చేసి గ్రామాభివృద్ధి చేశామన్నారు జిల్లాలో తాను అత్యధిక డబ్బు ఖర్చు చేసిన విషయం గుర్తు చేస్తూ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం తన సొంత స్థలం ఎకరా భూమి ఇస్తే నాటి ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదన్న విషయం గుర్తు చేశారు నాటి ప్రభుత్వం నుంచి అరవై నుండి డెబ్బై లక్షల బకాయి ఉందన్నారు అలాగే తనలాగే సర్పంచ్లకు తీవ్ర అన్యాయం చేసిందని దాంతో చాలామంది సర్పంచ్ల అప్పుల పాలయ్యారని అన్నారు అలాగే చేనేత కార్మికులకు రెండు వందల అరవై కోట్లు బతుకమ్మ చీరలకు సంబంధించిన డబ్బులు గత సర్కార్ నుంచి రావాల్సి ఉందని ఆ పాపం కేసీఆర్ కేటీఆర్లకే తగులుతుందన్నారు ఈ సమావేశంలో కొమ్మిరిశెట్టి తిరుపతి కౌన్సిలర్లు రెడ్డి నాయక్ కుడిక్యాల రవికుమార్ అర్బన్ బ్యాంకు డైరెక్టర్ నేరెల శ్రీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు ఇక్కడ గెలిపించుకున్న మన శిశిల కాన్సి లీడర్లు ప్రతి ఒక్కరు అవమానం అంటే మామూలు అవమానం చెప్పుకోలేదు పాపం ఎవరు కూడా నేను కూడా చెప్పుకో ఇప్పుడు మనసు మీతో మాట్లాడుతున్నాను ఎందుకంటే ప్రతిపద పోతే ఆ నలుగురు రోడ్లు వాళ్ళు వీళ్ళు నమస్తాన నమస్తానే మనం ఏం చేయాలి వాళ్ళకి ఐదు వందల ఐదు వందలు చేత పెడితే వాళ్ళసారి నమస్తే పెడతాం లేకపోతే వాళ్ళ నమస్తే కూడా పెడతాం మజ్లీలు కూడా ఇరవై అంటే అటువంటి పరిస్థితులు మేము విలువ ఇదే మీ సిరిసిల్లకి వచ్చి స్థానికంగా సిరిసిల్ల నుంచి పది మంది ఇరవై మంది కౌన్సిలర్లు కూడా ఎన్నోసార్లు వచ్చాయి నేను లైవ్లో ఉన్నా నేను చూసినా కూడా ఆ కౌన్సిలర్లు కూడా ఒక గౌరవం అనేది సిరిసిల్లలో ఉంది అంత ఎంత అవమానాలు పడటమో అది కూడా తెలుసు కొత్త నుంచి వచ్చి సాయంత్రం దాకా తిండి లేకు కూడా అనుభవించిన రోజు కూడా ఉన్నాయి అవి కూడా నేను లైవ్లో చూసినా అదే నిన్న కాక మొన్న కొన్న ప్రభాకర్ దగ్గరికి వెళ్ళి మినిస్టర్ అండి కొన్న ప్రభాకర్ అన్న ఆయన దగ్గరికి నేను కౌన్సిలర్ పది మంది వచ్చి వచ్చి బడాబడ వచ్చి లోపలికి వచ్చి ప్రభాకర్ అన్నతో నుంచి దోస్తాను అంత రిలేషన్ అంటే పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఒక మినిస్టర్ అయినా కానీ వీడు మా ఏరియాడు మా కథ ఇంత గౌరవం ఇంత ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీని అది కూడా నేను ఇవన్నీ చూసుకుంటూ కూడా నిన్న గోడు ప్రవీణ్ అన్న కానీ మంచి సీన్ అన్న వీళ్ళందరూ కూడా చెప్పిన ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎట్లుంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎట్లుందన్న అంటే ఏం చేద్దామని ప్రతి ఒక్కరికి లోపల ఉన్నది కానీ చెప్పుకోలేకపోయింది అట్లా మేము ఎన్నో అవమానాలు మేమే కాదు క్రిసల కాన్స్టెన్సీలో ఏటైనా గెలిపించిన పాపానికి అందరూ కూడా అవమానాలు పట్టడం హండ్రెడ్ పర్సెంట్ సత్యం ఏ ఒక్కళ్ళ మనుషులు కూడా నేను బాగున్నాళ్ళు మీది కంటారు తప్ప ఓన్లీ రామానాథ్ ఒక సెల్ఫీకి పరిమితం తప్ప ఆ సెల్ఫీలు దిగి దిగి నా మెమోరీ ఖరాబ్ అయిపోయింది అడుఫుల్ అయిపోయింది అని సెల్ఫీలు తప్ప నా ఇంట్లో ఫోటోలు తప్ప నాకు ఏం మిగిలలేదు ఇలా హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయం ఎందుకు చెప్తానంటే ఒక మన స్థానిక ఎమ్మెల్యే మన కేటీఆర్ మన సీఎం అంత హోదా సీఎం అంత మనిషి అటువంటిది ఎందరో లైఫ్ చేంజ్ కావాలి లీడర్లు అనేటోళ్ళు ప్రజలల్లో ఇక్కడ రోజు మేము పబ్లిక్తో ఉండేటోళ్ళు మేమందరం ఇక్కడ కరెక్ట్ ఉంటే కేటీఆర్ స్ట్రాంగ్గా ఉంటాడు అనే ఉద్దేశంతో మేమంతా పనిచేసేటోళ్ళం ఏ ఒక్కరు కూడా అప్లప్పలే కారణం రామన్నా కదా ఎవరికైనా సొంతంగానే ఏముండదు ఆయన మేము ఆస్తిలు అడిగినామా ఏమన్నా వాళ్ళ ఉన్నది ఇరవై నీళ్ళు రెండు రాసి రాసియమన్నామా కేవలం ఫోన్ సహాయం అలాగే పని చేసుకుంటారు లీగల్ ఇన్లీగల్ పనులు కాదు మేము చేసేది ఏదో ఫైవర్లు ఉంటాయి మా ఎంబర్ ఇప్పుడు ఎందరో పబ్లిక్ నమ్ముకొని మమ్మల్ని ఉండి అలాగే ఈ ఫైవ్ మా టీచర్ అటు బదిలీ చేయలేకపోతే లేకపోతే టెస్టై బదిలీ ఏదో రకాలుగా వస్తుంటాయి అటువంటిది అన్న చెప్తామంటే టైం ఏ లేదా సిశల లీడర్లకు గోలు కూడా టైం దొరకదు అదే రామారావు దగ్గరికి ప్రాతిభవన్లకు షూట్లు వేసుకొని కోట్లు వేసుకొని లేకపోతే రకరకాల సినీ ఫీల్డ్లో లేకపోతే స్పోర్ట్స్ మ్యాన్స్ వాళ్ళు వస్తే వాళ్ళకు బ్రహ్మాండంగా ఐదు నిమిషాలలో వాళ్ళు మేము పొద్దున ఎనిమిది గంటలకు పోయి ప్రాతిపాల కూర్చుంటే సాయంత్రం ఐదు ఆరు అవుతుంది మాకు కలిసి సార్ కలిసినా కానీ చూస్తున్నాడు కానీ అర్జెంట్ పెద్దదైనా ఫోన్ చేసి వెళ్ళిపోవాలంటే పక్కన వెళ్ళి అట్లా ఎన్నోసార్ ఆహ్వానాలు పడ్డాడు మేము ఉదాహరణకుల ఛాదా ఐదు వందల రూపాయలు ఇచ్చేది అలా భోజనం చేసినా కానీ వెయ్యి రూపాయలు చేయకపోతే వాళ్ళు తెల్లని భోజనం పెట్టడం మళ్ళీ ముఖం కూడా చూడరు అట్లా కూడా అనుభవించు ఒక్కొక్కసారి ఐదు వందలు ఐదు వేలు లేకు కూడా వెళ్ళది భోజనం చెప్పుకోలేదు ఎందుకు చెప్పుకుంటే చెప్పుకుంటే వెంకండి పని అయిపోయింది ఇంతే కదా ఇది విద్య దళులు ప్రతి ఒక్కరు ఇప్పుడు పబ్లిక్లో ఉండాలంటే మనం తినకున్న తిన్నామని చెప్పుకుంటేనే ఎవరో ఎదుట గౌరవిస్తాం ఆ రకంగా తీసుకున్నాం అందుకని ఇది ఇప్పుడు నేను చెప్పే ముఖ్య ఉద్దేశం ఇన్ని అవమానాలు పడ్డా ఏదైనా లాస్ట్ టైం మూడోసారి కూడా ఐట్రిక్ గవర్నమెంట్ రావాలని కూడా మ్యాక్సిమం తల్లని కష్టపడ్డా కానీ ఏ మీటింగ్ కానీ ఏది కానీ ఒక సింగిల్ ఎంపీ అనేది సింగిల్ ఛాయ్ అనేది టీఆర్ఎస్ పార్టీని తాగలేదు తినలేదు ఈ ఉద్దేశం ఏంటంటే అంటే వేరే వాళ్ళు ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు మా పార్టీ పాత బీఆర్ఎస్ పార్టీలు ఇమ్మనుకున్నాడు వెంకటరెడ్డి లబ్ది పొంది కూడా మా మీద నిబంధనలు చేస్తుండాలని అనుకునే అక్షరం లేదు నేను పిల్ల పిల్ల ఒకరిగా చెప్తున్నా కాబట్టి ఈ ఈ ఇంత దారుణమైన పరిస్థితి మాత్రం పగ్గని రావద్దని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ మరొకటి ఏంటంటే ఉదాహరణకి ఒక మాట చెప్తా నేను ఎన్నోసార్లు ప్రతిభావన పోవడానికి కూడా ఎంతో ఇక కింది స్థాయిలో మస్కా మస్క వాళ్ళు రానియరు రామడ దగ్గర పోవాలంటే కింది స్థాయి ఉంటారు పిఎర్ ఉంటారు వైద్యులు ఉంటారు వీళ్ళందరికీ కాలు వాళ్ళందరికీ గిఫ్ట్లు ఎన్నో రకాలుగా వాళ్ళను మన లైన్లో తెచ్చుకోవాలంటే ఒక ఐదేళ్ళు పట్టిందాం ఐదేళ్ళ తర్వాత నాకు ఎంట్రీ వచ్చింది ఆ ఎంట్రీ వచ్చి కూడా ఎలాంటి అంటే ఒక రూపాయి కాదు ఎలాంటి పనులు చేయకుండా ఒక ఎస్ఐని మార్చాలి ఒక సీఏని మార్చాలంటే పైసలు తీసుకొని మార్చలేదు అదేళ్ళ కింద నేను కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తగా ఒక ఇద్దరు సీఏలను ఏపించుకోగలిగింది నేను కార్యకర్తగా ఒక ఇద్దరు ఎస్ఐలను కూడా మార్చుకోగలిగాను అంటే ఇలా పది సంవత్సరాలు పబ్లిక్గా ఉండి ఒక హోదాలో ఉండి సర్పంచ్ చేసి కూడా ఎలాంటి ఒక ఫైర్వ్ అనేది జరగలేదు అంటే అర్థం చేసుకొని ఎవరికి చెప్పాలి ఇప్పుడు నేను ఉన్నట్టు మన మా మా మంత్రి మా దగ్గర కేటీఆర్ దగ్గర ఆయనతో ఐదు సార్ ఎంతో మంది నాకు ఫోన్లు చేసి అన్న కలవాలంటూ అన్ని రకాల ఫైర్వాల్ చేసినప్పుడు ఎలాంటి పని కూడా జరగలేదు ఈ విషయం నాకు ఒకసారి తెలపాలనే ఉద్దేశం అదేవిధంగా ఇలా ఉదాహరణ అనుకుందాం ఇరవై నుంచి జెండా మోసిన టీఆర్ఎస్ లీడర్లు ఉన్నారు బీఆర్ఎస్లో ఇప్పుడు ఇరవై ఏళ్ళు పది ఏళ్ళు నేను సీనియర్ సీనియర్ అంటూల పరిస్థితి చూడు ప్రతి ఒక్కళ్ళ కారు ఈఎంఐ కట్టలేక గుంజుకపోయాను వాళ్ళు చెప్పుకుంటలేరు ఊనపీకల్ ఇళ్లలోనే ఉన్నారు ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్న టైంలో అక్కడ మనం మేము చిన్నతనం అనుకుందాం టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్లా రాజశేఖర్ రెడ్డి ఓ సీఎం అయితే అనేది పేరు ఆయన తర్వాత ఈరోజు సిసిల్ల ప్రెస్ క్లబ్లో మీట్ పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశం ఇక్కడికి వచ్చిన ప్రెస్ అనదములందరికీ పేరు పేరున ప్రతి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ రెస్బీట్లు పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత పదిహేను సంవత్సరాల నుండి పొలిటికల్ నాకు అనుభవం పొలిటికల్లో ఉండడం జరిగింది కావున ఒకసారి నిన్న నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా శ్రీ సిరిసిల్లా కాసేసి అభ్యర్థి అయిన ఇన్ఛార్జ్ కెకే మహేందర్ అన్న ఆధ్వర్యంలో గవర్నీ ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనాన్న ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ అన్న చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది అదేవిధంగా ఒక నాలుగు నిమిషాలు రెండు నిమిషాలు మీతో నా మనసులో ఉండే పంచుకోవడానికి ఇవాళ నిన్ననే జయంతన్నను అధ్యక్షులు ప్రెస్ అధ్యక్షులు జయంతా ఫోన్ చేసి అనారే ప్రెస్ మీటు పన్నెళ్ల ముందు అరేంజ్ నేను వస్తా మన మిత్రులందరికీ తెలుపు అనగానే వెంటనే స్పందించి ప్రెస్ మీటు జరిగింది ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నేను మీ అందరికీ తెలిసిన వాడిని దాదాపుగా పది సంవత్సరాలు టూ థౌజండ్ థర్టీన్లో మా ఆవిడ ఎల్లారెడ్డి సర్పంచ్గా ఎన్నుక అవ్వడం జరిగింది ఆ తర్వాత నేను కూడా సెకండ్ టైం నేను కూడా ఎన్నుకోవడం జరిగింది మీ అందరికి తెలిసిన విషయమే కానీ టీఆర్ఎస్ పార్టీలో నాకు తెలిసి జిల్లాల మన రాజ్యాంగ శిసిల జిల్లాలనే ఇంత ఖర్చు పెట్టి పార్టీ పరంగా నేను ఎంత నష్టపోయినా అనేది మీకు తెలిపాలి కనుక మన జిల్లా అందరికీ కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు ఇతర పార్టీలకు కావచ్చు తెలిపే విధంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఏంటంటే ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ చేంజ్ కాగానే పార్టీలు మారుతుండ్రు అనేది ఒక టాక్ ఉన్నది అది వాస్తవమే కానీ నేను మాత్రం పార్టీ గవర్నమెంట్ టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ పోగానే కాంగ్రెస్ పార్టీ వచ్చింది అందులో పోవడం అనేది కాదు ఎందుకంటే నాకు ఎన్నో టీఆర్ఎస్ పార్టీలో అవమానాలు అదేవిధంగా ఎంతో నా వ్యక్తిగతంగా పది సంవత్సరాల నా లైఫ్ కూడా పార్టీ కోసం నేను పనిచేసిన నాకు సరైన గుర్తింపు లేక నేను లాస్ కావడం అనేది జరిగింది ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ వీళ్ళ రామన్న అంటే నేను ఎంత ప్రేమ అంటే పది సంవత్సరాల నుంచి అటాచ్మెంట్ రామన్నతో ఉండి నాకు ఏదో రకంగా నేను పబ్లిక్ వెళ్ళాలి మండల కావచ్చు ఎలానటువంటి లోకల్ కావచ్చు ప్రతి పబ్లిక్లో మనసు గెలుచుకునే రకంగా నా సేవా కార్యక్రమాలు అనే విధంగా నేను పది సంవత్సరాల నుంచి సేవలు చేస్తా ఉన్నా అటువంటిది రామన్న మనసు గెలుచుకోవడానికి కూడా ఎన్నో రకాలుగా నా వ్యక్తిగతంగా నా సొంత డబ్బు వెచ్చించి కటౌట్లు అయితేనేది ఫ్లెక్సీలు అయితేనే ఎన్నో రకాలుగా చేసి చేయడం జరిగింది దాదాపు కొన్ని కోట్ల రూపాయలు నేను పార్టీ పరంగా ఖర్చు పెట్టినా కటోర్ ఎవరు పెట్టమన్నారు నేను ఫ్లెక్సీలు గవర్నమెంట్ పెట్టమన్నారు అనేది కూడా అనవచ్చు జనాలు కానీ ఒక లీడర్కు పెద్ద లీడర్ వచ్చిందంటే అది ఆహ్వానం ఒక గౌరవం దాని పరంగానే ఈ ఫ్లెక్సీలు కటోలు అనేది దాని ద్వారా ఎంతో ఉపాధి పొందుతారు ఒక మనిషి గారు ఒక ఎమ్మెల్యే గారు వచ్చినట్టే కూడా ఫ్లెక్సీలు కటోలు అనేది పెట్టడం జరుగుతుంది దాని పరంగా జిల్లాలే అత్యధికంగా ఇంత ఖర్చు పెట్టి ఇంత ఒక ఒక వృత్తిపరే పొందిన వ్యక్తిగా అయితే ఇప్పుడు రామన్న విషయానికి వస్తే రామన్నతో పది సంవత్సరాలు ఎంత క్లోజ్నెస్ అంటే అంత క్లోజ్నెస్గా నేను ఉండడం జరిగింది కానీ ఎలాంటి నా వ్యక్తిగతంగా ఎన్నో రకాలుగా అన్న ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి విలేజ్లో ఉండవచ్చు ఏ రకంగా అయినా కానీ విలేజ్ కావచ్చు మండలి కావచ్చు ప్రజలకు కావచ్చు నాకు కావచ్చు సెల్ఫ్గా ఎందుకంటే మన గవర్నమెంట్ వస్తే ఎవరైనా బాగుపడతారనే ఆలోచనతో గవర్నమెంట్ రావాలని కోరుకుంటారు అందులో నేను మొట్టమొదటి వ్యక్తిని బీఆర్ఎస్ రావాలి మళ్ళీ థర్డ్ టైం కూడా వస్తుందని ఆలోచన ఆశించి నిరాశపడ్డం కాబట్టి ఇప్పుడు రామన్న విషయానికి వస్తే నేను ఆయన వ్యక్తిగతంగా ప్రతిదానికి ఆయనకు చేదోడు వాదోడుగా ప్రతిదానికి ఆయన ఎంబడ ఉన్నా కానీ నాకు ఎంత నష్టపోయినా అనేది కూడా ఒకసారి మీరు తెలుప తెలపాలని ఉద్దేశంతో నేను రావడం జరిగింది ఇవాళ ఒక ఉదాహరణకి ఒక మాట మనకు నేరేళ్లలో దళితుల మీద ఏం జరిగిందనేది మీకు తెలిసిన విషయమే అదే తరుణంలో దళితులది నేరల సంఘటన జరగకముందే మా ఇల్లారిపేటలో డబుల్ బెడ్రూమ్ ఓపెనింగ్ పెడుతున్నా అనే రోజు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఉన్న ప్లేస్లో ముంగట కూడా ఎస్సీలో ధర్నా అనేది ఒక ఇరవై ముప్పై రోజులు వాళ్ళు కూర్చోవడం జరిగింది ఆ రోజే నాకు ఫోన్ వచ్చి ఆరే వెంకటరెడ్డి ముంగట మీదే కదా జాగ ఉంది వన్ ఏకర్ ఉన్నది ఆ జాగాని కానీ నువ్వు ఇస్తే అలా డబుల్ బెడ్రూమ్ అంత ఆంధ్రలే అక్కడ ఇలా కేటీఆర్ అంటే సీఎం హోదా ఏటీఆర్ కాన్సెన్సీ ఉన్న లీడర్లంతా ఎఫీసీ కావచ్చు మొత్తం ఏటొచ్చాడు ఈ లీడర్లంతా హైదరాబాద్ ఎవరి పనులు వాళ్ళు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు ఎవరికి ఏం పని అయింది ఎవరికైనా పని చేసిన రామన్న ఎవరికి చేయలేదు ఆ అందరూ ఒత్తిపడేసి ఒత్తుపడేసింది ఎందుకంటే ఎదుగు ఎవరు ఎదుగుంది భావి మేము బట్ట పొట్ట ఇంత హ్యాపీగా నలుగురికి అన్నం పెట్టుకుంటూ నలుగురికి దానా చేసుకుంటూ ఉండే అంత స్టేజ్ కోరుకున్నాం కానీ వందల కోట్లు వేల కోరుకు కోరుకోలేదు కదా మేము ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ ఇలా పార్టీలో ఉన్న ఎంతోమంది అవమానాలు పడకుండా కూడా మా రామన్న అనుకుంటే నేను కూడా హార్ట్ఫుల్గా ఉన్నాం నీకు ఒకటి ఫోన్లో ఉన్నది ఫోన్ అడుగుంది నేను గోవా ఏంటైంలో ఒకసారి ఫ్యామిలీలో పోయి ఒక మా అది ఏంది దాన్ని కదా టాటో వేయించుకుంటే మా రామ్ అని జబర్స్త్ టాటో వేయించిన అన్నక పెట్టాను అదే వెరీ గుడ్ అన్నాడు అంటే అంతకన్నా పెట్టుకునే ఒక మళ్ళీ డిలీట్ చేసుకున్నాడు అంటే ఏం లబ్ధిపోతుంది అంత ఇంకా మనసులో పెంచుకున్నప్పుడు కూడా మాకు ఇలాంటివి చేయబోతుంది మాకు ఇంత బాగుంటుంది మాకు కూడా భార్య పిల్లతో పిల్లలతో పాటు ఉన్నారు బాలం కాపాడుకోవాలంటే మేము ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ కావాలి గవర్నమెంట్ వస్తే మేము స్ట్రాంగ్ అవుతుంది వాళ్ళకి కూడా హెల్ప్ జరుగుతాను ఆలోచనలో ఇన్ని రోజులు కష్టపడడం తప్ప మాకు ఎలాంటి లబ్ధి పొందినప్పుడు మనం మేము ఏ రకంగా ముందుకోవాలి అట్లా లాస్ట్ టైం ఒక గవర్నమెంట్ ఒక ఐదు నెలలు పోతు కూడా ఇక రామన్న ఎలాంటి పనులు చేస్తలేవు ఏందన్నా నా బతులైపా ఇంతకాలం వెళుతున్నా కూడా గుర్తిస్తలేవు నేనేమన్నా పార్టీ పరంగా చెడు చేసిన వీళ్ళ పార్టీ పరంగా టీఆర్ఎస్ పార్టీలో విధేయతగా పది సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకున్నట్టు ఎలాంటి మళ్ళీ కాంగ్రెస్ సైడ్ కానీ బీజేపీ సైడ్ కానీ ఎలాంటి సైడ్ చూడకుండా రామన్నతో నేను నింపడం అంటే ఒక అంత నిజాత లయాగా పనిచేసిన నాకే గుర్తింపు లేదు ఇవాళ లక్ష రూపాయలు పెట్టి కోట్ల రూపాయలు పెట్టి నేను అన్ని రకాలుగా అన్నదానాలు పేదప్ప ప్రజలకు ఏదో నా వంతు సహాయం చేసుకోని నన్నే పక్క పెట్టిండు కేటీఆర్ అన్నప్పుడు ఇవాళ ఉన్న లీడర్లు అందరూ మీరు ఒకసారి ఆలోచించుకోండి బీఆర్ఎస్ ఉన్న లీడర్ నన్నే పక్క పెట్టినప్పుడు నేనైతే అన్నాకు అన్యాయం చేయలేదు కూడా నేను అన్నా అని అంట తప్ప నేను ఎప్పుడు కూడా చెడుగా మాట్లాడా అటువంటిది ఇవాళ ఉన్న లీడర్లు జెండాలు మోషితో చెప్తున్నా బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకు ఎందుకు మీరు మీరు నా ఆశ పక్క వాళ్ళు నేను ఫైనాన్షియల్గా అన్ని పార్టీకి సపోర్ట్ చేస్తుంది పక్కకు పెట్టినాక అదే బీ బతులు ఏమైతే ఆలోచించకూడదు ఇప్పటికి కూడా మీరు కూడా కళ్ళు ఇప్పటికి కూడా మీరు కూడా ఖచ్చితంగా పేదల పార్టీ కాంగ్రెస్ మీద రండి ఎవరు కూడా ఇలా ఒక ఉదాహరణ నువ్వు డైరెక్ట్ మినిస్టర్ దగ్గర పోయి ఏ మినిస్టర్ దగ్గర పో కాంగ్రెస్ డైరెక్ట్ ఒంటది పుల్ల నేను సృష్టిలో ఫలా పలాన్ని చెప్పుకొని మీకు పనులు అవుతున్నాయి ఇప్పుడు కోడి ఉంది కాబట్టి ఏదో ఒక రకంగా పనులు అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నాను ఎందుకంటే ఆయన సీఎం అయినా ఒక హోదా ఉందతనంతో ఉండి అందరు నా ఎంత వెల్కమ్ చెప్తుండ్రు తప్ప ఎప్పుడు కూడా ఆయన ఎవరిని అసహించుకోకుండా అంత చీడించుకోకుండా అంత రకంగా సీఎం దగ్గర కూడా జరుగుతుంది లైవ్లో నేను చూసినాను చాలామంది నేను దాఖ మొద ఏమంటారు అంటే వెంకరెడ్డికి అడ్డం పడుతున్నారు వెంకరెడ్డిని రాణి తెలియరు పార్టీలకు అనేది కూడా టాప్ నడిచింది కానీ నాకు ఇప్పుడు ఉన్న కార్యకర్తలు మండల కార్యకర్తలు కావచ్చు మహేంద్ర అన్న కావచ్చు ఎలాంటిది లేదు నువ్వు ఎప్పుడొస్తే వెంకన్న అన్నారు తప్ప ఎందుకంటే నేను వస్తే పార్టీకి బలోపేతం కుదురుతుంది తప్ప చెడైతే జరగదు నా నా పరంగా నాకు అన్ని రకాలుగా పబ్లిక్ సపోర్ట్ ఉన్నది పబ్లిక్ ఉన్నాయి ఎందుకంటే రేపు నేను వచ్చిన తర్వాత పార్టీకి అన్ని విధాలుగా ఇంకా ముందుకు తీసుకెళ్తా తప్ప చెడు అనేది జరగదు ఉద్దేశంతో మా పార్టీ మండ మండలంలో ఉన్న కార్యకర్తలు కూడా అందరూ వెల్కమ్ చెప్పారు వాళ్ళని కలుసుకొని అందరు పాత కార్యకర్తలను కూడా చెప్పుకొని మరి పార్టీలకు చేయడం జరిగింది అదేవిధంగా ఒక చిన్న మాట ఒక విషయం ఏంటంటే మీరు గమనించాలి ఒక విషయం నేను అడిగిన రావణుడు పదిసార్లు అయినా ఇరవై సార్లు అయినా అన్న పరిస్థితి ఏంది ఎలాంటి చేస్తారు ఎవరు కూడా చేస్తారు నేను ఒక్కరి నుంచి నాకు నుంచి అడగలే నేను ఎన్ని రకాలుగా చేసినా నాకేం చేయలేకపోవచ్చు అన్న ఇంకా వేరే వాళ్ళు కూడా బాధపడుతున్నారు తిట్టుకుంటారు లోపల అందరు కుమిలిపోతున్నారు అప్పులపాలైన ఒక్కొక్కలకు చెప్తే ఇస్త్రీ బట్టలకు కూడా పైసలు ఉన్నారు చెప్పుకుంటే లేరు ఎవరు కూడా లీడర్స్ చిన్న చిన్న లీడర్ పెద్ద లీడర్లు కూడా చెప్పుకుంటారు తప్ప అన్న ఈ పరిస్థితి నువ్వు ఏదో ఒక రకంగా చేయాలన్నా నేను ఎన్నోసార్లు చెప్పినా కానీ ఓకే వింతలా నీకెందుకు అవ్వని నేను చూసుకోవాలి అన్నా కానీ సరే ఎవరితోని ఎవరికి ఎవరి కోసం అని అట్లా కూడా మాట్లాడినా రోజుని నాకు ఒక మంచి ఏం అంటే ఒక నలుగురిని ఐదుగురిని హైదరాబాద్లో మంచి బిగ్గెస్ట్ బిల్డర్స్ కావచ్చు ఇంకా చాలా పెద్దవాళ్ళని మా వెంకరెడ్డి చాలా మంచి పర్సను మంచి కాందారుడు మంచోడు ఏమంటారు ఇదో డైలాగ్ చెప్పింది అన్న ఏమంటారు దీన్ని లౌక్యం తెలియదు అంటే ఉన్నది నడు ఒకడు ఏం తెలియదు మనసులేం పెట్టుకోడు అని చెప్పి నలుగురు ఐదుగురు పరిచయం చేస్తే వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే రామన్నకు అత్యంత సన్నిహితులు నాకు మంచి క్లోజ్ చేస్తే నేను వాళ్ళతో రోజు అటాచ్మెంట్ చేసుకుంటూ క్లోజ్నెస్ పెంచుకుంటే నేను చేసేది రియల్ ఎస్టేట్ ల్యాండ్ బిజినెస్ తప్ప నేను ఇల్లీగల్ పని కానీ ఎలాంటి కేసులు కానీ ఎలాంటి లేకుండా నేను చేసుకుంటా అన్నకు చెప్పిన అన్నకి ఈ పనింది ఒక్క ఫోన్ కొడితే నాకు పని అన్న నేను పది మంది నాడు జాతా వంద మంది దాస్తావు సరిశిల కావచ్చు మండల వచ్చి మీరు చెప్పించాలి కూడా చచ్చిపోతే వాళ్ళకు లక్షలో యాభైలు ఇచ్చే అంత స్టేజ్కి కావాలను అంటే కూడా దానికి నేను ఉన్నా ఎక్కడ నేనున్నా ఎక్కడ చేసి ఒక నలభై ఐదు పర్సెంట్ చెప్తే వాళ్ళ దగ్గర మీరు లెవెల్ అనేది తాయిదంతో సహా పెడుతుకుంటా రామన్న దోస్తులే నాకు పరిచయం అయినందుకు ఒక్కొక్కరు దాకా ఐదు కోట్లు పది కోట్లు నాలుగు కోట్లు సంథింగ్ అమౌంట్ అనేది నేను అప్పు తీసుకొని బాండ్ పేపర్ అనేది ఉంటుంది మన మన ఇది అప్పు తీసుకొని కూడా కొన్ని ల్యాండ్లలో పెట్టి కూడా అరే మా ఇక్కడ గురించి ఇంత గ్రేట్గా కేజీఆర్ చెప్తుండని చెప్పి వాళ్ళు కూడా నన్ను నమ్మి ఇన్ని పైసలు ఆకిచ్చి వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేస్తే దాదాపు యాభై కోట్లు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎందుకంటే రామన్న మనుషులు ఏమంటారు అన్న నాదేమన్నా తప్పుందా నాకు పరిచయం చేసి ఓకే నాకు అన్న చేస్తాడు ఆశతో నేను ఒక ఇరవై ఐదు కోట్లు నేను పెట్టడం జరిగింది వాళ్ళు కూడా పెట్టి అగ్రిమెంట్ చేసుకొని ల్యాండ్లలో కూడా యాభై కోట్లు నష్టపోయి ఉన్నాను అది వాళ్ళందరూ కూడా నీదేం తప్పేం కన్నా నువ్వు అన్న చెప్పాడు అన్న కోసమే నువ్వు పెట్టావు కాబట్టి మేము కూడా వెళ్తాము వాళ్ళు ముందుకు వచ్చి కాబట్టి వాళ్ళని టైట్ చేస్తలేదు అంటే ఇవ్వాలి ఇచ్చితే వాళ్ళకి వాళ్ళకు అప్పోసబ్బో ఏదన్నా అమ్మేయనగా నేను ఇవ్వవలసింది దగ్గర యాభై కోట్లు లైవ్లో కూడా అట్లా కూడా లాస్ అయింది అంటే ఎంత బాధలు ఉండాలి ఒకసారి ఆలోచించడం యాభై కోట్లు నష్టపోయినట్టే అంతకన్నా నష్టపోయి కూడా ఒక లాస్ట్ అన్న అయితే లేవు మీరు ఒక ఫోన్ చేస్తే మీరు సీఎం ఉందో ఇంకా ఫోన్ చేస్తే ఏదైనా అయితే అన్న మనసు తీసుకోరన్నా ఏం చెప్పినా పరిచుకోకుండా ఉంటే లాస్ట్కి ఒకరోజు లెటర్ రాసినా నేను ఆ పరిస్థితికి ఇది ల్యాండ్ పెట్టినా గిది పెట్టాం గిట్లా ఖర్చు పెట్టినా అన్నా నీ బర్త్డే ఒక బర్త్డే అయితే ఇరవై లక్షలు ఇరవై ఎనిమిది లక్షలు ఐఎస్ పెట్టినా ఎలా డిపెట్ల ఒక అన్ని కులాల్లో నిలిచి సర్వమత ప్రార్థనలు చేపించాను తోని బ్రాహ్మణ్తో తోని పూజలు చేయించిన అన్న వందేలు బతకాలని చెప్పి బర్త్డే రకరకాల నాన్ వెజ్తో భోజనాలు కూడా పెట్టే ఎవరు పెట్టలేదు జిల్లాలో బస్సు చెప్తున్నా అంటే ఎందుకు పెట్టిన అంటే ఆయన మనసు తెలుసుకోవాలి నేను ఆయన మనసు తెలుసుకుంటే ఆయన నాకేదో లబ్ధి చేస్తారు నేను పది మందికి సాయం చేస్తాను పెట్టాను తప్ప ఇలా స్వార్థం కాదు ఎవరైనా ప్రతి మనిషికి స్వార్థం అనేది ఉంటుంది ఒకరోజు ఇదే విషయంలో మా మా ఆవిడ మమతా నేను ఇద్దరం పోయి కూర్చుండి అన్న ఒక జెపిసీ ఎలక్షన్ టైంలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జెపిటీసీ ఎలక్షన్ అయితే ఇండిపెండెంట్గా వెంకరెడ్డి నువ్వు గెలిచావు ఇంకా నువ్వు ఇండిపెండెంట్గా నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చి నాకు రావని ఎంక్వైరీ ఇలా నేను జరిపిస్తు నువ్వు తప్పుకో ఊగోడు నేను జట్టులోకి ఇచ్చేసి అలా గెలిపించుకోరా తర్వాత నీ ప్రాధాన్యత నాకు కవితోటి కాదు మమ్మతో కాదు ఎంకన్నా నాకు తెలియదు సేమ్ ఉంటుంది నాకు అంతా మీకు అన్ని విధాలుగా మీరు ఫైనాన్షియల్గా హైదరాబాద్ సెట్ కానీ మీరు ఒక రేంజ్ కోరి నీ పాత పొజిషన్కు నువ్వు రావేకన్నా నేను చేపిస్తాను నేను రేపు మాకు సీఎం అయితే నేను మీకు అంత హామీస్తున్నా మాట నమ్మూరంటే జేపీడీస్ది కూడా నేను వదులుకున్నా జనమంతా నువ్వు ఖచ్చితంగా ఉండాలి ఇండిపెండెంట్గా నేమని చెప్పినా కానీ నేను అన్న గౌరవించి జేపీడీస్ కూడా వదులుకున్నా లాస్ట్ మా ఆవిడ ఏమనేది ఒక నెల రెండు నెలలు తిరిగినాక అన్న మా పరిస్థితి చాలా సార్ ఉంటుంది సార్ మా పరిస్థితి బాగాలేదు సార్ ఆ డబుల్ బెడ్రూమ్కి ఇచ్చిన ఎకరం కూడా ఇరవై కోట్లు ఇలా వర్త్ అది కూడా మా ఆయన వదిలేదు అది నా కట్టంగా మా అమ్మ నాన్న ఇచ్చిన ప్రాపర్టీ ఏడా భీడా నా అరవందర కాదు నా అమ్మ నాన్న ఇచ్చిన అమ్మి నేను కొనుక్కున్నాది అది ఎకరం కూడా మా ఆయన నీకు తొందరపడి ఇచ్చాను కానీ అది కూడా నా ప్రాపర్టీ సరే ఏదో రకంగా మీరు ఎత్తున ఆశితో ఉన్నాం ఇన్ని రకాలుగా మేము బాధలు ఉన్నామని ఎన్నిసార్లు చెప్పిన ఆయన ఓకే అమ్మ నీకు నేనున్నా నేను లాస్ట్ ఒక మాట ఒక బర్త్డేకి ఇరవై లక్షలు పెట్టినని కొన్ని టైంలలో టైట్ పొజిషన్ వస్తుంది కదా ఆ టైంలో నా బిడ్డకి ఇంజనీరింగ్ సీట్ నేను ఎన్నో రకాల పబ్లిక్ మొత్తం కాదని డిసైడ్ అయినా ఆయన చేయడం నాకే డిసైడ్ అయినాక చాలామంది పిల్లల కోసం ఫీజులు అడిగినా ఏదైనా ఎలాంటిది రూపాయి చే పని చేయకుండా నా కన్నా నాకు టైట్ ఉందని ఒక పది లక్షల రూపాయలు డొనేట్ మీరు చెప్తే అయిపోతారంటే ఒక సీట్ కూడా ఇంజనీరింగ్ సీట్ కూడా నాకు ఇవ్వలేకపోయింది అదెంతవరకు ఎంత బాధ ఉంటుంది ఒకసారి ఆయన తర్వాత నా కొడుకును కూడా నేను తోట ఇంటికి మా మాకు పొలిటికల్గా ఇద్దరికి వేరే పొలిటికల్ పడదు కావచ్చు కానీ వ్యక్తిగతంగా మంచి దోషులమె ఆయన ఇంటికి పదిహేను ఐదు సంవత్సరాలు నేను ఇంటికి అనేది ఆయన ఇంట్లో పోలేను అటువంటిది రాము నువ్వు పోలేదంటే నువ్వు నడవని పడకపోయినా పోయినా అన్న గౌరవించి పోయినందుకు అక్కడ ఛాయీ దాకాకుండా మా ఫ్యామిలీతో ముచ్చేపెట్టుకుంటా అరే వీడు ఏం చెప్తున్నాడు సినివాడు అంటే వాడు ఎరణ చెప్తున్నాను హైలెట్ అవుతున్నాడంటే ఢిల్లీ పోయట పంపాలంటే ఏడలేదు పెద్దసార్లు చెప్తా పెద్ద మంచి ఉన్నాడు వాళ్ళని ఇండియా సైడ్ చేద్దాం నువ్వు ఎటు దొరకనా అమ్మ అన్న చెప్పినాక ఇంకేం నేను చల్లగా అన్న చేస్తారు వచ్చిన కొడుకు అనుకుంటే ఆరు నెలలు దిగిన అన్న చుట్టూ అన్న సీట్ పోతుంది టైం ఒక్క ఫోన్ పెట్టి అందులో కూడా అన్న దొరకడా సీట్ రాదు ఫోర్ అయిన్ ఎడ్యుకేషన్ ఖరాబ్ అవుతుంది మళ్ళీ అప్పసప్ప చేసి మళ్ళీ మామని అది చేసిన అంటే ఒక్క రూపాయి అనేది కూడా ఎల్ఫ్ అనేది జరిగినప్పుడు నా సెంటరికే జరిగినప్పుడు నేను పార్టీలు ఉండబడి రా ఇలా నేరస్ పడలకి ఎందుకు పోయినా అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి ఇప్పుడు నా వ్యక్తిగతంగా నాకు ఎలాంటి లబ్ధి కాదు నా పిల్లలకు కాదు ఇంతకనము ఆయన కోసం జరిపి టీసీ వదిలేసుకున్నా ప్రతి దానికి ఆయన మాట గౌరవించి అదే చేసినా కాదు నాకంటే ఎవడు తోపు ఈడ చేసినోడు మన జిల్లాల ఏటీఆర్కు నాకంటే సేవలు చేసినోడు ఎవడున్నడో ఒకటి చూపెట్టు నాకే చేయనప్పుడు మీరు బీఆర్ఎస్ ఇప్పుడు ఉన్న లీడర్లకు ఎవలకు చేత ఒక్కసారి ఆలోచించారు మీరు మనసు పెట్టుకుని ఆలోచించారు అందుకే అన్ని ఆలోచించి అన్ని విసుకచ్చి వాటికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది మళ్ళీ లాస్ట్ ఒక ఐదు నెలల ముందు కూడా రామన్న చుట్టూ తిరిగి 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 అన్న ఈ ల్యాండ్లు అవో చేయవు నేను ఇల్లీగల్ చేయ చేతే పోలీసులు కేసులుడే కాకే ఒక మాట అన్న కన్జర్వేషన్ జోన్ అనేది నీ చేతుల పని ఫైల్ అనేది రామన్న సంతకం పెడితేనే ఫైల్ మూవ్ అయ్యేది రామను ఒక ఫోన్ చేస్తే మనిషి గరీబ్ చేయొచ్చు మనిషి వందల కోట్ల కూడా చేయొచ్చు రామన్న తలుచుకుంటే ఆయన మనసుకు రావాలి ఆయన మనసులోకి ఎందుకో చేసుకున్నాడు ఇవన్నీ నాకు కూడా తెలుసు కానీ నేను అన్న ఈ ల్యాండ్ ఒక పెద్ద మనుషులు వచ్చారు నాకు నలభై ఫార్టీ ఫైవ్ డేస్ దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చింది నా గ్రవీట్ అన్న ఈ పని చేసుకో మీ రామణతో నువ్వు బాగుపడుతు నీ లైఫ్ బాగుపడుతుంది పదిహేను కోట్లు వస్తాయంటే రామణ ఇనిషియల్ అయ్యాలి జస్ట్ ఇనిషియల్ అయితే పదిహేను కోట్లు నాకు వస్తాయి నాకు అప్పులో మీద మీద తిరిగి ఇవన్నీ ఎఫెక్ట్ అయినా పోతుంది అని చెప్పేసి అన్నకి ఇది పరిస్థితి ఒకటే సంతకం అన్న నువ్వు పెడితే ఇది లీగల్గా లీగల్గా నువ్వు చేసేది నేను రాకుండా ఇంకోటి కూడా వస్తాడు నా చూస్తూ వచ్చి చేసుకోబోతాడు అన్న దీన్ని ఒక సంతకం పెట్టాను నాకు పదిహేను కోట్లు వస్తాయంటే ఎక్కడ రేపురా ఎల్లుండ్రు రా ఎన్ని సభలేని షాదనగర్ పోయినా మా మమతని ఇద్దరు షాదనగర్ పోయినాం రామరణి పోయినాం నిర్మల్ వేనాం ఎన్ని రకాలు పోయి అన్నకి పాలసీ వాళ్ళు లిటర్ పెట్టుకొని పోతే రేపు ఎల్లుండి అనుకుంటే ఐదు నెలలు గడిపి దాంట్లో కూడా అన్న ఇంకన్నా అయితే నాన్న సర్భంగా నాకు అనుమానం వచ్చింది ఇంకా పదిహేను కోట్లు పెడితే నేను ఈడ బాగుపడదా అనుకుంటుండేమో అని అన్న ఒక మాటని పదిహేను కోట్లు నాకు కాదు ఐదు కోట్లు నాకు సరిపోతాయి ఇప్పుడున్న ప్యాకెట్ మళ్ళీ లెక్క నాకు ఇబ్బంది పోతే పది కోట్లు నువ్వు ఎవరికి ఇమ్మంటావు నువ్వే తీసుకో సిరిసిల్లలో ఎవరు చనిపోయినా ఏ కార్యకర్త కావచ్చు ఎవరికైనా ఒక లక్ష రూపాయలు ఇచ్చుకుంటారు ఇవి ఇంత పది కోట్ ఇవి నీయే ఐదు కోట్లు కావాలని అని అది కూడా చేయలేకపోయినాడు ఒక్కసారి ఆలోచించి ఎంత బాధాకరం ఆయన చేతిలో పని ఆయన ఇష్టలేయాలి ఆయన నాకంటే తర్వాత ఇంకో ఇద్దరు ముందు వేరు ఫైల్ చేసుకున్నారు బంగారం సంపాదించుకున్నారు ఫైల్ సంపాదించుకున్నారు ఆ రకంగా కూడా జరిగింది ఇక దానికంటే దారుణం ఏమైనా ఉంటుందా అంటే మనసులోనే ఎందుకు చెప్తున్నారంటే అంటే మామూలుగా కాదు ఇంత టార్చర్ పది సంవత్సరాలలో మామూలు టార్చర్ పడలేదు అంటే ఎలాంటి లబ్ధి కాదు కదా నేను సింగిల్ ఏంటి ఛాయ్ తాగితే కూడా ప్రతి రూపాయలు ఐదు వందల రూపాయలు కట్టినా భోజనం చేస్తే కూడా వెయ్యి రూపాయలు కట్టిపోతుంది ఇప్పుడు రాముడు చుట్టుగా ఉన్న ఎంబరున్న కార్యకర్త ఉన్న వాళ్ళు ఉంటారు కదా ఆఫీస్ బావిలో ఆఫీస్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బాధ్యూ ఉన్నారు తప్ప ఎవ్వరికి లబ్ధి పొందలేదు ఓన్లీ వాళ్ళకి కేవలం వాళ్ళ రిలేషన్ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు బాబాడు తప్ప